ఫోటో సెషన్ తర్వాత అండి, సార్ మాట్లాడిన తర్వాత ఫోటోలు దిగుతారు. దయచేసి అందరు కూర్చోవాలి. సార్ మాట్లాడిన తర్వాత ఫోటోలు దిగుతారు.
దయచేసి హలో, ఫోటో సెషన్ తర్వాత పెడతాము. సార్ మైక్ ఇవ్వండి దయచేసి. దయచేసి స్టేజ్ పైన ఖాళీ చేయండి, ముందు కూర్చోండి ప్లీజ్. ఫోటో పెట్టాం, దయచేసి దయచేసి కూర్చో. అందరూ వచ్చేస్తారు. Sir mic.
ఏ కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఇప్పుడు కాదు, సిట్ డౌన్. కూర్చోమంటే కూర్చోవాలి, అందరూ కూర్చోండి. నువ్వు కూడా నువ్వు కూడా కూర్చో, అందరూ కూర్చోండి. మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇది చేస్తే. ఏ తమ్ముళ్ళు కూర్చోండి, సర్పంచ్ గారు తప్ప అందరూ కూర్చోవాలి. నువ్వు నిలబడుకో.
సౌండ్ పెంచు సతీష్, సౌండ్ పెంచు,
గారు తప్ప మండల గ్రామ శాఖ అధ్యక్షుడు ఎవరు ఇక్కడ? గ్రామ శాఖ అధ్యక్షుడు ఎక్కడ ఉన్నాడు ఆయన? ఏ గ్రామ శాఖ అధ్యక్షుడు ఇక్కడ వచ్చినప్పటికో
సుందరేష్.
ఇక్కడ రా. సైలెన్స్. కూర్చోమా బాబు, కూర్చోండి కూడా కూర్చో, అందరూ కూర్చోండి. ఉండమా, వినాలా? ఈ పక్క నిలబడుకోని ఆయన్ని.
కొంచెం సౌండ్ పెంచు.
ఏ తమ్ముళ్ళు ఇంటే వినకపోతే నేను వెళ్ళిపోతా, వినకపోతే ఎట్టయ్యా? ఆవేశాలు ఎక్కువైపోయినాయి, అభిమానం ఎక్కువైపోయింది, పని తక్కువ అయిపోతా ఉంది. నేను మెసేజ్ కూడా ఇవ్వాలి కదా. రెండు పక్కల ఈరోజు ఒకటిన్నర గంట ఆలస్యమైంది. ఇప్పుడే ఏదైతే రామకుప్పంలో అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని పెద్ద ఎత్తున దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు అందరూ వచ్చారు. కూర్చోమ్మ, మాట్లాడతాను.
ఆయన ఇప్పుడు పాపం ఆ మాట్లాడదాం మాట్లాడదాం, నువ్వు ఇప్పుడు మా కంట్రోల్లో లేవులే, జగన్ రెడ్డి కంట్రోల్లో ఉన్నావు. తెల్లవారితో చూశారు కదా జగన్ రెడ్డి. ఏ ఏ ఏ ఆయన కూర్చోమనండి, పక్కన కూర్చో. ఏ చూడయా, ఆయన పక్క తీసుకెళ్ళండి, ఉంటే పక్క తీసుకెళ్ళండి. ఆయన వినడు, మన మాట వినడు, వినడు, లాగద్దండి, గౌరవంగా తీసుకొని వెళ్ళండి. కమ్మన ఏ ఆయన పక్కకు తీసుకెళ్ళండి అయ్యా, మన వాళ్ళు ఎవరన్నా. అందరినీ చెడగొట్టాడే జగన్ రెడ్డి వచ్చి. ఒకప్పుడు సాయంత్రమే తాగేవాళ్ళు, ఇప్పుడు ఉదయమే తాగేస్తున్నారు. మన కర్మ. ఏ ఆయన పక్కకు తీసుకుపోండి, అక్కడ పెట్టద్దండి. అందరికీ ఇనమా
సతీష్ ఇంకా సౌండ్ పెట్టు సార్ మైక్ చూస్తుండే ఇటు.
అందరికీ నమస్కారాలు. గ్రామ సర్పంచ్ అయినటువంటి రీతా ఎల్లప్ప గారు, గ్రామ కమిటీ అధ్యక్షుడైనటువంటి సుందరేష్ గారు, మండల పార్టీ ఇన్ఛార్జ్ అయిన జిఎం రాజు గారు, మండల పార్టీ అధ్యక్షులు టిఎం బాబు గారు, ఎక్స్ జెడ్పీటీసీ బేటప్పనాయుడు గారు, ఎక్స్ మండల పార్టీ అధ్యక్షులు ఎక్స్ ఎంపీపీ హేమేంద్ర గౌడ్ గారు, ఎక్స్ వైస్ ఎంపీపీ తిరుపతి గారు, నారాయణ స్వామి గారు, శివ గారు, వెంకటేష్ గారు, శ్రీనివాసులు గారు, బాలాజీ గారు, మునిరాజులు గారు, గోపాల్ గారు, మురళి గారు, గోవిందుడు గారు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదే సమయంలో నాకు ఆప్త బంధువులైనటువంటి శెట్టిపల్లి గ్రామస్తులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. చాలాసార్లు శెట్టిపల్లికి వచ్చాను, ఈ దారిలో పోయాను, కానీ ఈరోజు మీ అభిమానం చూస్తా ఉంటే ఎప్పుడూ లేని అభిమానం చూస్తున్నాను. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది మూడు రోజుల పర్యటన కింద కుప్పానికి వచ్చాను. చివరి రోజు ఉదయం నుంచి ఎక్కడ చూసినా నన్ను దారిలో అడ్డుకున్న పరిస్థితికి వచ్చారు అందరూ. మన కార్యకర్తల అభిమానం పెరిగిపోయింది. ఎక్కడ చూసినా తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఒక ట్రెండ్ వచ్చింది. ఒకప్పుడు చూస్తే ఆనందపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ఫీ దిగితే తప్ప ఆనందం లేదు. అదొక కొత్త ఒరవడి.
ఇంకా రాబోయే రోజుల్లో ఏ గ్రామానికి పోయినా మీటింగ్ టైము, సెల్ఫీ టైము రెండు ఉన్నాయి. ఒకటి అది, ఒకటి ఇది. దారిలో వచ్చిన టైం తమ్ముడు, ఈరోజు మళ్ళా నేను హైదరాబాద్ బెంగళూరుకి వెళ్ళి మళ్ళా వెళ్ళాలి. ఏదేమైనా భవిష్యత్తులో అందరితో సెల్ఫీలు దిగుతా, దానికి అనుమానం అవసరంలా, అందుబాటులో ఉంటా, అన్నీ చేస్తానని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజే ఇక్కడే అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళులర్పించాను. అంతకు మునుపు మీరు చూస్తే కుప్పంలో దళిత సంఘాలన్నీ, అంబేద్కర్ సంఘాలన్నీ, ఎంఆర్పిఎస్ సహా అందరూ వచ్చారు అక్కడికి. అక్కడికి వచ్చి రామకుప్పంలో జరిగినటువంటి అంబేద్కర్కి జరిగినటువంటి అన్యాయాన్ని గురించి నా దృష్టికి తీసుకొచ్చి న్యాయం చేయమని చాలా స్పష్టంగా డిమాండ్ చేశారు. అంటే అక్కడ జరిగింది ఏం జరిగింది అన్నప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పారు. మేము ఏదైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి మేము వ్యతిరేకం కాదు, ఆయన కూడా దళితుల కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు, అలాంటి వ్యక్తిని మేము అపోజ్ చేయడం లేదు. కానీ మాకు ఆరాధ్య దైవం అంబేద్కర్ గారు. మాకు ఈ రోజు హక్కులు వచ్చాయంటే ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశాడు కాబట్టి హక్కులు వచ్చాయి. అలాంటి మహనీయుడికి నివాళులర్పించుకోవడానికి మేము ఒక విగ్రహం పెట్టుకుంటామంటే మా విగ్రహాన్ని తొలగించి కావాలని కొంతమంది ఉయ్యాలవాడ విగ్రహం తీసుకొచ్చి మాతో లేనిపోని కుట్రబన్ని ఇవన్నీ చేశారని వాళ్ళు చెప్పారు. పోలీసు వ్యవస్థ విఫలమయ్యారు. ఎవరైతే ఎస్సీలకు అండగా ఉండవలసిన పోలీసులు, ఎవరైతే పేదవాళ్లకు అండగా ఉండవలసిన పోలీసులు, ఎవరో మధ్యవర్తులు ఎవరో చెప్తే, ఈ నాయకులు చెప్తే ఇక్కడ చిచ్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. నేను ఒకే మాట చెప్పాను, చాలా తీవ్రంగా ఖండించా, గర్హించా, నేను మీకు అండగా ఉంటా, అంబేద్కర్కి అన్యాయం జరగడానికి వీలు లేదని చాలా స్పష్టంగా వారికి హామీ ఇచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి న్యాయం చేద్దాం, స్వాతంత్ర సమర యోధుడు, ఆయన స్ఫూర్తి మనకు అవసరం అట్లని చెప్పి ఎస్సీల మనోభావాలు దెబ్బతీసే విధంగా, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగే విధంగా మనం ప్రవర్తించకూడదు. మన నియోజకవర్గం ఉంది, ఎస్సీలున్నారు, ఎస్టీలున్నారు, అరవై శాతం బీసీలున్నారు, అదే మరి మైనారిటీస్ ఉన్నారు. ఇలాంటి పేదవాళ్ళందరికీ హక్కులు కల్పించిన మహనీయుడు అంబేద్కర్ గారు. అలాంటి పేదలుండే నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే కావడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా.
నేను వచ్చింది కూడా ఇక్కడికి, ఇక్కడుండే పేద ప్రజలకి, వెనుకబడిన ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి వచ్చాను. ఈరోజు శెట్టిపల్లి ఉంది, మీరు ఒకసారి చూడండి. ఒకప్పుడు శెట్టిపల్లి బాగా వెనుకబడిన ప్రాంతం, గుడిపల్లి మొత్తం వెనుకబడిన ప్రాంతం. ఇక్కడనే మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి మీ భూమి విలువ పెరిగింది, ఉపాధి అవకాశాలు మెండైనాయి. కుప్పం, శెట్టిపల్లి రెండు కలిసిపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఏ విధంగా జరిగింది? ఒక అభివృద్ధి కార్యక్రమం, ఒక మెడికల్ కాలేజ్ ఈ ప్రాంతంలో అభివృద్ధికి దోహదం చేసింది. ఒక పక్క పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే మన పిల్లల భవిష్యత్తు కోసం అభివృద్ధి జరగాలి. అభివృద్ధి అంటే ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ రావాలి, మానవ వనరుల అభివృద్ధి. కుప్పంలో మీరు చూడండి, ఇప్పటికి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, యూనివర్సిటీ వచ్చింది, హై స్కూల్స్ వచ్చాయి. దీని అన్నిటి వల్ల ఈ ప్రాంతం బాగా చదువుకున్న వాళ్ళ సంఖ్య ఇప్పుడిప్పుడే పెరుగుతా ఉంది. దీంతో సమానంగా ఇండస్ట్రీస్ రావాలి. మన పిల్లలు ఇక్కడ చదువుకున్న తర్వాత ఉద్యోగాలు లేకుండా ఇంటికాడ ఉంటే చదువుకున్న చదువు కూడా మర్చిపోతారు. అందుకే ఇండస్ట్రీస్ ప్రాధాన్యత ఇచ్చాను. చాలా వచ్చే పరిస్థితి వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం పుణ్యం మొత్తం పుణ్యం కట్టుకునే పరిస్థితికి వచ్చాడు. నేను ఇక్కడ శెట్టిపల్లిలో మీరు అందరూ ఉన్నారు, మీరు ఒకసారి చూడండి. కుప్పం నియోజకవర్గం ఎప్పుడన్నా జరిగిందంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే జరిగింది. కాంగ్రెస్ హయాంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఎప్పుడు జరగల. ఇది యథార్థం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏ ఏ తమ్ముళ్ళు వినండి, అరే మళ్ళా వచ్చేసాడు ఇక్కడ జగన్ రెడ్డి, మళ్ళా వచ్చాడు విధ్వంసానికి. ఆయన ఏం చెప్పొద్దండి, ఆయన పోలీసులు కొంచెం కన్విన్స్ చేసి ఆ పక్కా తీసుకెళ్ళండి. అది నిజమే, దేవుడికి పూనకం కూడా వచ్చింది, అది బాధ నాకు. కాబట్టి ఇప్పుడు ఇంకొక పక్క ఇంకా మూడు మీటింగులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని మళ్ళా ఇంకా కొన్ని కార్యక్రమాలు చూసుకొని వెళ్ళాలి. కాబట్టి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి మూడు బడ్జెట్లు అయిపోయినాయి, ఇంకా రెండు బడ్జెట్లే ఉన్నాయి. అంటే ఈరోజు మీరు చూస్తే రెండున్నర మూడు మూడు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఏమీ చేయలే. మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా, మీ ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెరిగిందా మీ ఆదాయం? ఆదాయం తగ్గిందా? ఆదాయం పెరిగిందా? ఆదాయం తగ్గింది, ఖర్చులు పెరిగాయి. ఇంకో పక్క ఖర్చులు చూస్తే అన్ని అన్నీ కూడా ఈరోజు అన్ని ప్రియమైపోయినాయి. మా తమ్ముడు పాపం నా మీద చాలా అభిమానం, కానీ ఇప్పుడు ఆయనకు పూనకం ఎవరు వచ్చారు? జగన్ రెడ్డి వచ్చాడు. ఫుల్గా తాగాడు. ఏం తాగాడు? నాసిరకం తాగాడు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి, జగన్ రెడ్డి బ్రాండ్ అది. అందులో కూడా నాసిరకం పెట్టారు. ఇప్పుడు కొత్తగా కొంతమంది చెప్తున్నారు, అది ఒకసారి తగ్గి తాగితే అలవాటు అయిపోయి దానికి బానిసలైపోతారని. ఒక డ్రగ్ తీసుకున్నారనుకోండి, ఆ డ్రగ్ తీసుకోకపోతే ఇంకా మైండ్ పనిచేయదు. అదే మాదిరిగా ఇప్పుడు విస్కీ కానీ బ్రాందీ కానీ జగన్ రెడ్డి తాగితే వాళ్ళకు కూడా తెల్లవారుతో నిద్రలేసి తాగాలి. ఇప్పుడు కొత్త రూల్ వచ్చింది, మీరు చూస్తే అందరూ కూడా తాగే వాళ్ళందరికీ ఉదయం నుంచి తాగడం అలవాటు అయిపోయే పరిస్థితికి వచ్చారు. రేట్లు చూస్తే మూడు రెట్లు నాలుగు రెట్లు రేట్లు పెంచేశాడు. మద్యపాన నిషేధం అని మిమ్మల్ని మోసం చేసి ఒకే రోజు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మద్యం వేశాడు. రోజుకు నూట ఇరవై నాలుగు కోట్లు, మూడు వందల అరవై ఐదు రోట్లు రోజులు మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు. ఇంక ఏం చేస్తారు మీరు అడుగుతున్న ఆస్తులు అమ్ముకొని తాగుతారు, మిమ్మల్ని మీరు తాకట్టు పెట్టుకొని తాగాలి. ఆదాయాలు లేని రోజుల్లో ఇది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది, గ్యాస్ పెరిగింది. అదే మాదిరిగా మీరు చూస్తే కరెంటు ఛార్జీలు పెరిగాయి, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, ఇసుక పెరిగింది, సిమెంట్ పెరిగింది. పెరగంది మన ఆదాయం తప్ప అన్ని పెరిగిపోయినాయి. ఇప్పుడు కొత్తగా ఒకటి తెచ్చాడు, ఊరల్లో రెండు బెడ్రూమ్లు ఉంటే మూడు వేల రూపాయలు ఇంటి పన్ను అంట. ఇది కొత్త పథకం. దానికి జగనన్న, అదే మా జగనన్న మళ్ళా దీనికి ఏం పేరు పెడతాడో మనందరం వెయిట్ చేయాలా. ఇంకొక పక్కన ఓటీఎస్ అన్నాడు. ఎన్టీ రామారావు కట్టిన ఇండ్లు, నేను కట్టిన ఇండ్లు, దానికి పేరు ముద్దు పేరు జగనన్న ఓటీఎస్. అవి వస్తా. అదే మరి దీనిపైన మీరు చూస్తే పదివేల రూపాయలు కట్టాలంట, మున్సిపాలిటీ పదహైదు వేలు అంట, కార్పొరేషన్లు ఇరవై వేలు. నేను అడుగుతున్నా, ఎవడబ్బా సొమ్ము? నువ్వేమి ఇల్లు ఇచ్చావా? నువ్వేమైనా ఇల్లు కట్టావా? లేదంటే ఇటుకలు మోసావా? ఏమీ చేయలేదు కదా, నువ్వెవడేయడానికి? అందుకే చెప్తున్నా, ఎవ్వరు కట్టద్దండి, నేనున్నా మీకు అండగా. ఎంత అన్నా ఎవ్వరు కట్టద్దండి, నేను వస్తానే ఉచితంగా అందరికీ రిజిస్ట్రేషన్ చేపిస్తా, ఎవరు భయపడక్కర్లేదు. అవసరం తిరుగుబాటు చేయండి, తిరగబడండి. మీ మీదకి వస్తే మీ ప్రాణానికి నా ప్రాణం ఇచ్చి కాపాడుకుంటాను తప్ప వదిలిపెట్టను వీళ్ళని.
తమాషా అనుకుంటున్నారు. ఇంకో పక్క మా తమ్ముడు చెప్తున్నాడు, యువత మీ అందరికీ చెప్పాడు తమ్ముళ్ళు, ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పాడు. జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, ఇచ్చాడు. పులివెందల్లో శుభ్రంగా చేపల మార్కెట్ పెట్టాడంట. మీ అందరికీ మార్కెట్లో చేపల వ్యాపారం ఇస్తాడంట మీ అందరికీ. నాకే నవ్వు వస్తా ఉంది. ఆయన ఒక సీఎంగా ఉండే వ్యక్తి మాట్లాడిన మాటలు మీరు చూస్తే, చేపలు తింటే ఆరోగ్యం, పులివెందుల ప్రజల అదృష్టం, ఇక్కడ కూడా చేపలు తినే అవకాశం వచ్చింది. ఇదే తమ్ముడు, ఇది ఇది అనా నేను అడుగుతున్నా, సినిమా టికెట్లు సినిమా టికెట్లు మాత్రం నియంత్రణ చేయాలి, భారతీ సిమెంట్ మాత్రం నియంత్రణ చేయకూడదు. భారతీ సిమెంట్ ఎవరిది తమ్ముడు? ఎవరిది? కాదు, భారతీ సిమెంట్ రేట్లు నిన్న కూడా పెంచాడు మళ్ళీ. అక్కడ మాత్రం అవసరం లేదు మనకు, ఇక్కడ మాత్రం సినిమా వాళ్ళ పొట్టగొట్టాలని సినిమా టికెట్లు మాత్రం మనకు వినోదాన్ని పంచుతాడు. ఇంకో పక్క మీరు చూడండి, ఇవే కాదు ఏది చేసినా, ఒక్క నిమిషం తమ్ముడు ఉండిమా ఉండిమా ఒక్క నిమిషం, ఏ ఇనుమా. ఈరోజు మీరు చూస్తా ఉంటే ఇలాంటి పనులు చాలా జరిగాయి. ఎంత గొప్ప నాయకుడంటే జగన్మోహన్ రెడ్డి నిన్నే పిఆర్సీ అనౌన్స్ చేశాడు. నేను ఏ ఏ ఏ ఏ ఇనుమా ఇను కాస్త ఓపిక పట్టు, కాస్త ఓపిక పట్టు, ఓ ఓపిక పట్టు. ఒక పిఆర్సీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొలిసారి పద్నాలుగులో, ఆ రోజు రాష్ట్రం అంతా కూడా కొత్త రాష్ట్రం, ఇరవై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రెవెన్యూ లోటు. మన ఉద్యోగస్తులందరూ నా దగ్గరకు వచ్చారు, సార్ మీరు అన్యాయం చేయొద్దండి, డబ్బులు లేవని మేము కష్టపడతాం, తెలంగాణ ధనిక రాష్ట్రం అయినా కూడా వాళ్ళు ఎంత ఇస్తున్నారు అంత ఇవ్వండి, మేము కష్టపడతామంటే ఒక్క మాట మాట్లాడకుండా ఉద్యోగస్తుల కష్టాలు చూసిన తర్వాత నలభై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అన్నీ ఇచ్చాం. తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే శుభ్రంగా వినండి, ఏ ఇనుమా, ఇప్పుడు ఏం చేశారంటే ఇతను నేను ఇరవై శాతం ఇచ్చి ఇంటీరియం ఇచ్చి మళ్ళా పెంచుతానని చెప్పాను, రిపోర్ట్ వస్తానే. ఇతను వస్తానే ఇరవై ఏడు శాతం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నిన్న వాళ్ళని బెదిరించి ఇరవై మూడు పర్సెంట్ తగ్గించాడు, నాలుగు పర్సెంట్ తగ్గించాడు, ఇచ్చిన దాంట్లో తగ్గించాడు. ఉద్యోగ సంఘాలు అభినందించారు, ఉద్యోగస్తులు మాత్రం బాధపడుతున్నారు. ఇది పులివెందుల పంచాయతీ. దానిపైన అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచాడు.
అంటే ఈయన దగ్గర డబ్బులు లేవు ఇవ్వడానికి. అరవై రెండు సంవత్సరాలు పెంచితే ఎవరైతే రిటైర్డ్ అవుతారో వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చే అవకాశం ఉండదు, రెండేళ్లు కాలయాపన చేయొచ్చు. ఇది జగన్ రెడ్డి యొక్క మాయ. నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగస్తులందరూ ఆలోచించాలి. ఇది పిఆర్సీ కాదు, ఇది రివర్స్ పిఆర్సీ. మామూలుగా జగన్ రెడ్డి ఏ పని చేసినా తుగ్లక్ చర్యలు తప్ప ఎవ్వరికి లాభం వచ్చే పని ఏది చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు అని చెప్పి మరొకసారి మీ అందరికీ చెప్తున్నా. ఎంత తుగ్లక్ అంటే మన కుప్పం హాస్పిటల్, అక్కడ కరోనా వచ్చింది, ఆక్సిజన్ ప్లాంట్లు లేవు, గవర్నమెంట్ పెట్టలేదు. అప్పుడు నేను ఆలోచించి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అడిగాను, మీరన్నా పెట్టమని. ఇమ్మీడియట్గా మేము పెడతామని యాభై లక్షల రూపాయలు ఆర్డర్ ఇచ్చి ఆక్సిజన్ ప్లాంట్ తీసుకొచ్చి పెట్టారు. నిన్నే నేను ఓపెన్ చేశాను, మీరు కూడా చూసుంటారు. నేను పెట్టాను కాబట్టి దాన్ని కౌంటర్ చేయాలి కాబట్టి ఇంకొక ఆక్సిజన్ ప్లాంట్ పెట్టారు. నేను అడుగుతున్నా, అంటే మనుషులు ఎప్పుడు ఆక్సిజన్ తీసుకుంటామా? ఎప్పుడు తీసుకుంటాం? చనిపోయేటప్పుడే కదా. ప్రాణవాయువు లేనప్పుడు, ఆక్సిజన్ లేనప్పుడు, డౌన్ ఫాల్ అయిపోయినప్పుడు ఆక్సిజన్ తీసుకుంటాం. అంటే మనలందరినీ ఆక్సిజన్ తీసుకోమన్నాడు హాస్పిటల్లో చేరి. అంటే మనల్ని అనారోగ్యం పాలు చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఇక్కడుంది, పలమనేరులో లేదు, మదనపల్లిలో లేదు, అక్కడ పెట్టచ్చు కదా. అదే పిచ్చి తుగ్లక్ చేసే పని. మనం ఏం చేస్తే దాన్ని రివర్స్ చేయాలి, మనం చేసిన పనిని విధ్వంసం చేయాలి, మనకు పేరు వస్తే రాకుండా చేయాలి. అన్నా క్యాంటీన్ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ పేరు పెట్టుకున్నాడు. తమిళనాడు అమ్మా క్యాంటీన్ ఉంది, స్టాలిన్ వచ్చాడు. వస్తానేమన్నాడు తమిళనాడులో, ఈ క్యాంటీన్ మార్చడానికి మీదే పెడతాం, ఎవరన్నా కార్యకర్తలు కానీ వ్యతిరేకిస్తే మీ పైన చర్యలు తీసుకుంటామని కొంతమంది వ్యతిరేకిస్తే వాళ్ళ పార్టీని సస్పెండ్ చేశాడు. అది రాజనీతి ధర్మం. ఇది పులివెందుల పంచాయతీ మొత్తం క్లోజ్ చేశాడు. కర్ణాటకలో క్యాంటీన్లు ఉన్నాయి, ఇందిరా క్యాంటీన్ ఉంది, అవి జరుగుతున్నాయి. మీరు అర్థం చేసుకోవాలి. మీరు మాట్లాడితే మిమ్మల్ని కొడతాడు, నేను మాట్లాడితే నా మీద దాడి చేస్తాడు, జ్యుడిషియరీ మాట్లాడితే న్యాయం చెప్తే వాళ్ళ మీద సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టింగ్లు పెడతారు, ఆఫీసర్లు బెదిరిస్తారు. ఒకరిని కాదు అందరినీ బెదిరించి రాజకీయం చేయాలనుకుంటున్నాడు. కానీ మనం ఇదే మారిగా ఒకటైతే ఈయన పారిపోవడం ఖాయం. ఒకసారి అడిగాడు, అదే ఆఖరిసారి అయ్యే విధంగా మీరందరూ సంఘీభావంగా సంఘటితంగా పోరాడవలసిందిగా మరొక్కసారి పిలిపిస్తున్నా.
ఈరోజు మనందరిపైన, ఇక్కడుండే వాళ్ళందరిపైన ఒక బాధ్యత ఉంది. ఏదో నేను ముఖ్యమంత్రి కావడానికి కాదు, నేను కొత్త ఉద్యోగం ఏం కాదు, నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నా, అపోజిషన్ లీడర్గా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా, అదే మరి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేశా, జాతీయ స్థాయిలో ఎన్నో కార్యక్రమాలు నెరవేర్చా. నాకు కొత్త అవార్డులు ఏం అవసరం లేదు. కానీ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. మన పిల్లల భవిష్యత్తు చాలా అన్యాయం అయిపోతుంది. ఇతను చేసే పనులు చూస్తా ఉంటే మొత్తం దోచేసుకుంటున్నాడు, అప్పులు చేస్తున్నాడు. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మూడు లక్షల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు అయితే, ఈయన వచ్చిన తర్వాత మూడు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కడతారు అప్పు? జగన్ కడతాడా? ఆయన ఎక్కడుంటాడో కూడా మనకు తెలియదు, రేపు ఎక్కడ పోతాడో కూడా తెలియదు. అలాంటి వ్యక్తి ఎవరు కట్టరు, కట్టేది మీరే కట్టుకోవాలి. మీరు ఆనందపడచ్చు ఇప్పుడు ఏదో మందేం పోయిందని. కడాన మనల్ని ఇంటి పన్ను మూడు వేలు వేసినట్టు రేపు పదివేలు వేస్తారు. లేకుంటే నిత్యావసర వస్తువుల ధరలు నాలుగు రెట్లు పెరుగుతాయి, కరెంటు ఛార్జీలు ఇంకొక మూడు రెట్లు పెరుగుతాయి, ఆర్టీసీ రేట్లు పెరుగుతాయి, పెట్రోల్ డీజిల్ పెరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ వస్తా. ఎందుకంటే ఇప్పటికే ఒకటి నలభై అయింది, మూడు మీటింగ్లు ఉన్నాయి, ఇంకొక రెండు గంటలే ఉంది. మన నియోజకవర్గంలో కూడా మీరు ఒకసారి చూస్తే ఎక్కడికక్కడ కొండలు కొట్టేస్తున్నారు, గ్రనైట్లు దోచేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు. నా నియోజకవర్గంలో రౌడీజం ముప్పై ఐదు సంవత్సరాలు మీ అందరి దయ వల్ల, ఆశీర్వాదాల వల్ల నేను ఇక్కడ ఎమ్మెల్యేగా, ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా అయ్యాను, అపోజిషన్లో ఉన్నాను. ఈ నియోజకవర్గంలో ఇలాంటి పనులు చేశారంటే వీళ్ళు ఎంత బరి తెగిస్తున్నారో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మామూలు బరితెగింపు కాదు, విచ్చలవిడితనం, విధ్వంసం, లెక్కలేనితనం. నేను ఒకటే చెప్తున్నా, నేను చాలా మందిని చూశాను, కానీ ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని వదిలిపెట్టను, తప్పకుండా శిక్షించే బాధ్యత తీసుకుంటాను. ఇలాంటి వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేస్తే కూడా వాళ్ళని వదిలిపెట్టనని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.